P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి సాదర స్వాగతం. శాకాహారం, శాకాహారమే అసలైన ఆహారం, శాకాహారమే మానవ ఆహారం. మనం మన జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే మనం తీసుకునే ఆహారం సరిగ్గా ఉండాలి, మన ఆలోచన విధానం సరిగ్గా ఉండాలి. ఇవన్నీ సరిగ్గా ఉండాలంటే మనం నిత్య జీవితంలో తీసుకునే ఆహారం శుద్ధ సాత్విక ఆహారమై ఉండాలి. patriji లక్ష్యాల్లో భాగాలైన ఒకటి శాకాహార జగత్. శాకాహార జగత్ కోసమై, శాకాహార ప్రచారం కోసమై ఎంతోమంది pyramid మాస్టర్లు శాకాహార ర్యాలీలు చేస్తూ శాకాహార ప్రచారం చేస్తున్నారు. అందరినీ శాకాహారులుగా మార్చుతున్నారు, మారుతున్నారు కూడా. సో అలాంటి pyramid మాస్టర్స్ని అడిగి శాకాహారం వలన అసలు ఎలాంటి లాభాలు ఉంటాయి, తినడం వలన ఎట్లాంటి ఫలితాలు మన జీవితంలో వస్తాయి, మార్పులు ఏముంటాయని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో శాకాహారి గురించి మాట్లాడడానికి మనతో ఉన్నారు ఉమామహేశ్వరి గారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, మీ పేరు, మీ ధ్యాన పరిచయం చేసుకోండి.
ఉమామహేశ్వరి, నేను బేస్తవారిపేట నుంచి వచ్చినాను.
ఓకే
నేను రెండు వేల పదహైదులో ధ్యానానికి వచ్చినాను.
ఓకే మేడం, రెండు వేల పదిహేనులో వచ్చానని అంటున్నారు. సో మరి వచ్చిన తర్వాత శాకాహారిగా ఎప్పుడు, ఎలా మారారు, ఏ సందర్భంలో?
ధ్యానం చేస్తూనే ఉన్నాను.
ఓకే.
ధ్యానం చేస్తా చేస్తా ఉంటే పుస్తకాలు కూడా చదువుతూ ఉన్నాను, క్లాసులు కూడా సెల్లులో వింటూ ఉన్నాను. ఎందుకు అది ఎందుకే నా మనసులో అయిపోయింది. ఇంకా అది తిన తినాలనిపించలేదు అంతవరకే.
ఓకే, ఎన్ని ఇయర్స్ పట్టింది మీకు?
నాలుగేళ్ళ దాకా పట్టింటుంది మేడం.
నాలుగేళ్ళు పట్టింది. సో మరి నాలుగేళ్ళు పట్టింది అంటున్నారు కదా, ఏదైనా ఈ సర్టైన్ మూమెంట్లో నేను మానేశాను అంటే ఇక్కడ ఇంకా నాకు వద్దు తినడం అని అనిపించిందనే మూమెంట్ ఏదైనా ఉందా?
పట్టింటుంది. అనిపిస్తేనే నేను మానేశాను.
చెప్పండి ఆ మూమెంట్ ఏంటో.
ఏం లేదు మేడం, చేస్తా ఉన్నాను, క్లాసులు వింటా ఉన్నాను సార్వి, కొంతమంది చెప్తూ ఉంటారు మాస్టర్స్ అంతా.
ఓకే.
ఇంకా నా మనసులో ఏమనిపించిందో ఏమో, నేనైతే పట్టుదలకైతే మానలేదు.
ఓకే.
నా ఇన్వర్ చెప్తా ఉంది వద్దులే అని నా మనసులో చెప్తుంది, ఇంక అందుకని వదిలేసుకున్నాను మేడం.
ఓకే, నాలుగు సంవత్సరాలకి అలా అలా ఇంకా బలవంత పెట్టకూడదు అని చెప్పేసి మామూలుగానే
ఇంకా అదే నా మనసు బలవంతం పెట్టలేదు మేడం, రమ రమి రమిగా అట్లా మానేశాను.
ఓకే, ఫ్లోలో మానేశారు. సో మరి మీరు మానేసిన తర్వాత కుటుంబంలో అసలు ఎట్లాంటి చేంజెస్ వచ్చాయి? ఏమైనా గొడవలు జరగడం అట్లాంటివి ఏమైనా అయిందా?
మాకు అలాంటి ఏం గొడవలు ఏం లేవు.
ఓకే.
మా భర్త కూడా ఇంటికి అప్పుడు తెచ్చుకుంటా ఉన్నాడు, నేను మానుకున్నా కానీ మళ్ళీ అతన్ని ధ్యానం చేస్తున్నానని వద్దులే ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని ఆయన ఇంటికి తేవడం అసలు మానుకున్నాడు.
ఓకే, మరి మీ కుటుంబం ఎప్పుడు శాకాహారిగా మారింది? మార్చారా మరి మీరు?
ఇప్పుడు వరకైతే మార్చినాం మేడం, ఇంకా ముందుగా చెప్పలేను నేను.
ఓకే.
ఇప్పుడు వరకైతే బాగానే ఉంది.
బానే ఉంది. సో, కుటుంబం మొత్తం శాకాహారిగా మారిన తర్వాత మీ లైఫ్‌లో ఎట్లాంటి చేంజెస్ వచ్చాయి మొత్తం కుటుంబంలో?
ఏం సార్, మనకి నెగిటివ్ రాకుండా పాజిటివ్ వస్తూ ఉంది ప్రతి ఒక్కటి ఇంట్లో, కుటుంబంలో భార్య భర్తలకు గొడవలు లేకుండా, ఎక్కడ గొడవ ఉందో అక్కడ సర్దుకొని పోవాలి, ఇలా మెయింటైన్ చేయాలి అనే ఆలోచన అదైతే మంచి వస్తూనే ఉంది మేడం.
ఓకే. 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 సో, మరి పిల్లలు చాలా కొన్నిసార్లు చెప్తే వినరు. సో, మరి మీ పిల్లలు ఎలా రియాక్ట్ అయ్యారు శాకాహారిగా మారాలన్నప్పుడు? వాళ్ళ లైఫ్‌లో ఎట్లాంటి చేంజెస్ వచ్చాయి?
నాకు ఒక కొడుకు మేడం. నాకు ముందు వా సంతానం లేదు, సంతానం లేదు.
ఓకే.
కొద్ది రోజులకు అక్క కొడుకుని సాకున్నాను.
ఓకే.
అక్క కొడుకుని సాకున్నాక ఆ అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేశాడు, మా క్యాస్ట్ మా బంధువుల అమ్మాయిని.
హ్మ్. ఓకే.
ఆ అబ్బాయి ఇష్ట ప్రకారంగా మేము చేసినామని.
హుహు.
ఆ అబ్బాయి దూరంగానే ఉన్నాడు మేడం, ఎప్పుడోసారి వస్తుంటాడు వెళ్తుంటాడు అంతే.
సో, తను మరి శాకాహారిగా మారాడా?
ఇంకా అక్కడే ఉన్నాడు మేడం. ఆయన శాకాహారిగా మారింది అయితే ఏమి ఉండదని నేను అనుకుంటున్నాను.
ఓకే. బావుంది మేడం. ఓ మరి మనం మాంసాహారం తినొద్దు అంటాము. దానివల్ల అసలు నష్టాలేముంటాయి? అసలెందుకు తినగూడదు?
అవును మేడం, నేను కూడా మాకు చాలా రోగాలు వచ్చినాయి మేడం.
ఓకే.
ధ్యానంలోకి వచ్చినాక నాకు అర్థమైంది, ఈ ఈ మాంసం వల్ల ఇంత వచ్చినాయి కదా రోగాలు అని ఒకరో క్లాసులో అన్నీ ఇంట కూడా నాకు అర్థమైంది మేడం, అంతే.
ఓకే. షా మాంసాహారం తినడం వల్ల అదో నష్టాలేముంటాయంటారసలు దీనివల్ల?
నష్టాలంటే అది కదా మేడం, రోగాలు వస్తాయి, అన్ని కిడ్నీస్ అన్ని పాడైపోతాయి.
సో, మరి మీ లైఫ్‌లో అట్లాంటియేమన్నా మీరు ఫేస్ చేసారా?
చాలా ఫేస్ చేశాను మేడం.
ఏది చెప్పండి.
నేను ఇబ్బంది పడేటువంటి కొన్ని కొన్ని ఇక్కడ చిన్న చిన్నవి ఏం పెద్దవి చెప్తాను మేడం. చిన్న చిన్నవి అయితే మామూలుగా టైఫాయిడ్ కానీ ఇలాంటివి మామూలుగా వచ్చినాయి.
హ్మ్.
లాస్ట్కి ఓ రోజు షిరిడీకి వెళ్ళాము.
ఓకే.
షిరిడీకి వెళ్ళినాక అక్కడ మాకు కోమలోకి వెళ్ళిపోయాను మేడం.
హ్మ్.
కోమలోకి వెళ్ళిపోయాను. ఒక వారం రోజులు కోమాలో ఉండిపోయాను.
ఓహో!
అక్కడ డాక్టర్లు నమ్మకం లేదు, పూణేనే తీసుకెళ్ళండి లేకుంటే ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు అక్కడ వాళ్ళు.
ఓకే. చివరి స్టేజ్ ఇంకా ఆ!
చెప్పారు వాళ్ళు, నమ్మకం లేదు, అమ్మాయి వారం రోజులు అయింది రా బయటకు రాలేదు కాబట్టి మీరు పూణే కన్నా తీసుకెళ్ళండి, ఇక్కడ ఇంటికన్నా తీసుకెళ్ళండి అని చెప్పాడు.
హ్మ్. ఓకే.
నాకు ఐదో రోజు ఆరో రోజు మేడం ఒక పొద్దుటూరు పూ పూతలాగా ఉంటుంది కదా, అలాంటి పూతలో మా ఇంటి పక్కన ఒక బాబు ఉన్నాడు, ఐదేళ్ళ బాబు.
హ్మ్. హుహు.
ఆ ఫేస్ నాకు ఇట్లా కనపడుతుంది అంతే. ఆ పొద్దుటూరు పూతలో ఫేస్ కనపడుతుంది మేడం.
ఓకే.
అట్లా అట్లా నాకు వెంటనే జ్ఞాపకం వచ్చి ఆ అబ్బాయిని గట్టిగా పిలిచాను.
హ్మ్.
పిలిచి నేను దూకానంట, నాకైతే తెలియదు, అక్కడ డాక్టర్లు చెప్పారు
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఓకే. మంచం మీద నుండి దూకేసారా?
నేను దూకినానంట. అక్కడ అన్నీ వాళ్ళు పెట్టేశారంట నాకు అన్నీ.
ఓకే.
అవన్నీ ఎట్లా పోయినాయో దూకేసరికి అన్నీ విడిపోయినాయంట.
ఓకే.
డాక్టర్లు వాళ్ళందరూ వచ్చి సిస్టర్స్ అంతా పట్టుకున్నారంట. వాళ్ళందరినీ కొట్టానంట. నాకు బాబు బాబు ఆ పిల్లోడు, పక్కింటి పిల్లోడు ఆ పిల్లోడు.
ఓకే.
అది మా వారికి ఏరో రూమ్లో ఉంటే వాళ్ళకి ఫోన్ చేశారు, ఇట్లా ఈ అమ్మాయి ఇట్లా స్పృహ వచ్చిందండి అని. అప్పటి నుంచి కూడా నాకు ఇద్దరు ఇద్దరు కనపడుతున్నారు మేడం.
ఓకే.
జ్ఞాపకం అయితే ఇంకా దూకింది, నాకు అలాంటి జ్ఞాపకం అయితే లేదు. వాళ్ళు చెప్పారు.
సో, మరి కోమాలకు వెళ్ళొచ్చని అంటున్నారు గదా! అప్పటికి మీరు మాంసాహారులేనా? ఓకే. మరి ఆఫ్టర్ మీరు మారిన తర్వాత మీకు ఆ స్టేజ్ నుంచి ఎలా అనిపిచ్చింది?
మేము ఇలా జరిగినాకనే నేను ధ్యానంలోకి వచ్చా.
ఓకే.
ధ్యానంలోకి వచ్చా. డాక్టరు ఈ అమ్మాయి జీవితాంతం మాత్రలు వాడాలని చెప్పాడు.
హుహు.
నేను ఇట్లా బయటకు వచ్చాక మళ్ళీ కర్నూలు హాస్పిటల్కి వచ్చాము మేము, పెద్ద హాస్పిటల్కి వచ్చినాక అక్కడ ఈ అమ్మాయి జీవితాంతం వాడాలండి మాత్రలు అని చెప్పారు.
ఓకే. ఓకే.
మా ఆయన వచ్చి మా ఆయనే ధ్యాన దీంట్లో చేర్చాడు, అక్కడ చేర్చాడు.
ఆహా!
చేర్చాక ఆ మేడం నలభై రోజులు నలభై ఒక్క రోజు రమ్మని చెప్పింది.
హ్మ్.
ఆ మేడం రెండు రోజులు ఉంటుంది, మూడో రోజు క్లాసులకు ఎక్కడ వెళ్ళిపోతుంటుంది.
హుహు.
అయినా నేను వదలలేదు, ఇంట్లోనే కూర్చొని చేస్తా ఉన్నాను మేడం.
సో, మరి బావుంది. ధ్యానంలోకొచ్చారు. మీరు మాత్రలు వాడమన్నారు ఓకే. శరీరంలో ఎట్లాంటి మార్పులొచ్చాయి మీరు శాకాహారగా మారిన తర్వాత?
నాకు చాలా బాగుంది మేడం. అప్పుడు అంతలా లేదు నా బాడీ అంతా, బాగా హుషారుగా ఉన్నా నేను.
హుహు.
అలాంటివి ఏం ఏడు లేదు బాడీలో. ఎప్పుడు రోగాలే మేడం నాకు.
హుహు.
ఇప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి ఒక్కొక్క రోగం వస్తే మా ఆయన లక్షలు లక్షలు అప్పు పెట్టుకుని తీసుకున్నాం మేడం. ఉన్న స్థలాలు ఇండ్లు అన్నీ అమ్ముకున్నాం, అన్నీ అమ్ముకుని నాకు పెట్టాడు.
Okay. ఓకే.
ఈ ధ్యానంలోకి ఏ రోజు అడుగు పెట్టినానో నేను ఆ రోజు నుంచి మందు డబ్బులు పెట్టలేదు మేము.
Okay. No doctor, no medicine.
No machine.
Okay. బావుంది. మనం అంటే చెప్తూ ఉంటాం శాకాహారం తినాలి, తినాలి అని చెప్తుంటాం. అసలు శాకాహారమే ఎందుకు తినాలి? తినడం వల్ల వచ్చే ప్రయోజనాలేంటి?
అందరూ లాభం, రక్తం వస్తుంది బలం అని తింటూ ఉంటాం కదా మేడం మనకు తెలియక.
హ్మ్.
ఇప్పుడు అది వద్దని చెప్తున్నారు కాబట్టి అందుకు మేము కూడా తినడం లేదు.
ఓకే.
అందరికీ వద్దని చెప్తున్నాం మేము కూడా.
సో, చెప్తున్నాం ఓకే. అసలు మానేయడానికి రీజన్ ఒకటుంది. తినడానికి ఏముంటుందంటారు? అంటే మనం శాకాహారం తీసుకోవడం వల్ల ఎట్లాంటి ఉపయోగాలుంటాయి? మన బాడీలో కావచ్చు, లేదంటే ఆత్మ లెవెల్‌లో కావచ్చు కానీ ఎట్లాంటి ఉపయోగాలుంటాయి?
ఉపయోగాలు అంటే నాకు ఆరోగ్యం అంతా బాగా తెలుస్తుంది మేడం. అప్పుడు ఎట్లున్నానో ఇప్పుడు ఎట్లున్నానో నాకు అర్థమైపోతుంది మేడం.
ఓకే.
నాకు అర్థమైపోతుంది.
మీకర్థమవుతుంది.
ఇంకా నేను తిరిగి ఎట్లా చెప్పాలి నాకు అర్థం కావడం లేదు. నాకైతే అర్థమవుతుంది,
ఓకే. మీకర్థమవుతుంది. ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతున్నారు గానీ మీకర్థమవుతుంది.
అర్థమైపోతుంది.
సో, మరి మన pyramid మాస్టర్స్ ఎన్నో శాకాహార ర్యాలీస్ చేస్తుంటారు గదా!
అవును అవును.
సో, మీరెప్పుడైనా శాకాహార ర్యాలీస్‌లో పాల్గొన్నారా?
ఒంగోలులో. అవును.
పాల్గొంటుంటారా? సో, ఏమనిపిస్తుంది శాకాహార ర్యాలీస్‌లో?
బాగుంది, చాలా బాగుంటుంది. అక్కడ ఎనర్జీ పాస్ అవుతుంది, బాగా బాగుంటుంది.
సో, శాకాహార ర్యాలీస్ చేయడం వల్ల మార్పు వస్తుందంటారా?
చూసాను. వస్తుంది కదా మేడం. శాకాహారంలో ఎక్కువ ఎనర్జీ వచ్చి దాంట్లోనే ఉంటుంది మేడం, గమనించాం.
ఓకే. అందుకే patriji గారు చెప్తూ ఉంటారు. మీరు ధ్యానులు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు. ఫస్ట్ శాకాహారిగా మారండి అంటారు. ఆ వర్డ్ ఇన్నప్పుడు మీకేమనిపించింది?
శాకాహారం అవును నిజం అని చెప్పి ఇప్పుడు ఇది వాడుతున్నప్పుడు రోగాలు వస్తున్నాయి కదా మేడం, ఆటోమేటిక్గా నాకే చాలా వచ్చినాయి.
ఓకే.
దాన్ని బట్టి అవును నేను తినబట్టి నాకు ఇన్ని రోగాలు వచ్చినాయి నాకు అర్థమైపోయింది మేడం.
ఓకే.
అర్థమైంది కాబట్టి నేను మానుకున్నాను.
మానుకున్నారు. సో మరి మీ హస్బెండ్ ఎలా మారారు?
అంటే ఆయన తుష్టాగా మారింది అయితే నాకు లేదు తెలియదు మేడం. బయట బయట పార్టీలు గీటలు చేసుకుంటట్టే ఉంది, కానీ నన్ను ఇబ్బంది పెట్టడం లేదు, ఇంటికి తేవడం లేదు, నన్ను ఇబ్బంది పెట్టడం లేదు.
ఓకే. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు, ఇంటికి తేవడం లేదు. ఓకే, బాగుంది మేడం. ఈ మనము ఇంకొక ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే, చాలామంది అంటున్నారు ఎగ్ అనేది శాకాహారం, మాంసాహారం కాదు అంటున్నారు. మీరు చెప్పండి, ఎగ్ అనేది శాకాహారమా మాంసాహారమా?
అది కోడి నుంచి వచ్చిందే కదా మేడం, అది కూడా మాంసాహారం అని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో బయట వాళ్ళకి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు ఎగ్ గురించి?
అది తినకూడదు చెప్తున్నాం, అది కూడా మాంసాహారే కదా, గుడ్డుతో వచ్చింది, అది ఒక పిండంతో సమానం కదా, అది మనం తినకూడదని చెప్పగలను.
So okay. జంతు బలులు చాలా జరుగుతున్నాయి.
అవును.
ప్రతి దగ్గర ఎక్క ఏ గుడికి వెళ్ళినా కూడా జంతు బలులు అనేవి జరుగుతున్నాయి. ఈ జంతు బలుల మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
వాళ్ళు మూడు నమ్మకాల నుంచి వాళ్ళు కోస్తున్నారు మేడం. ఇప్పుడు వాళ్ళకి ఎవరు చెప్పింది ఏం లేదు కదా, మన patriji కదా ఇదంతా బయట పెట్టింది.
అవును.
అది చెప్పాలంటే మనం ప్రచారం చేస్తాను కానీ అందరికి తెలియదు మేడం.
సో జంతు బలుల వలన చాలా పర్యావరణానికి నష్టం జరుగుతుంది.
అవును మేడం, నిజమే.
చాలా జీవులు చనిపోయి ఆత్మఘోష అనేది మళ్ళీ రివర్స్లో మనకే వస్తుంది. సో దీన్ని నిర్మూ నిర్మూలించాలి అంటే మనం ఏం చేయగలుగుతాం?
మనం శాకాహార లారీలు మొదలు పెట్టాలి కదా మేడం.
ఓకే. సో ఎన్నో చేస్తున్నాం ఆల్రెడీ. సో ఒక మనిషికి మనం చెప్పాలి అంటే ఏ విధంగా చెప్తారు మీరు శాకాహారం గురించి?
అన్నీ చెప్తాం మేడం. ఆరోగ్యం చెడిపోతుంది, మనం బాగుండాలి, అవి ఎందుకు మనలాగా అవి కూడా ప్రాణంతో ఉన్నాయి కదా, మనం కూడా ప్రాణము ప్రాణంతో ఉన్నోళ్ళం కదా, దానిలో జీవి ఎంత చంపితే మనం కూడా అంతే కదా అనేది ఆ విషయం అయితే చెప్పగలం.
సో ఓకే మేడం, శాకాహారం గురించి మరి ఏమైనా బుక్స్ చదవడం లేదంటే ఎప్పుడైనా చెప్పడం లాంటిది ఏమైనా చేశారా మీరు?
నేను ఎవరికి చెప్పలేదు మేడం. మా ఆయనకైతే ఏదో ఒకటి చెప్తూనే ఉంటాను అంతవరకు తప్ప నేను ఎవరికి చెప్పలేదు మేడం.
ఓకే, మీ ఆయనకైతే చెప్తూ ఉంటారు.
చెప్తా ఉంటా, ప్రతి ఒక్కటి చెప్తా ఉంటా.
ఓకే. సో మరి చెప్తున్నారు శాకాహారం గురించి బాగుంది. సో ర్యాలీస్కి ఎప్పుడన్నా వెళ్ళారా? అక్కడ ఏమైనా అనుభవం ఉందా మీకు?
అనుభవం అయితే ఏం లేదు మేడం, సంతోషంగా ఉన్న బాడీ అంత ఎంజాయ్ ఉన్నాం అంతవరకు.
సో ఇందాక మీరు అన్నారు ఒంగోలులో ర్యాలీ చేశాను అని అన్నారు.
అవును.
సో మరి ఒంగోలులో ర్యాలీ చేసినప్పుడు ఏమనిపించింది?
ఐదారు కిలోమీటర్లు తిరిగినాం మేడం, అంతా తిరిగి వచ్చినాము. మళ్ళీ ధ్యానాన్ని కూర్చోబెట్టారు, ధ్యాన స్థితిలోకి వెళ్ళినాము.
Okay. ఓకే.
అప్పుడు మా భర్త కూడా వచ్చాడు. మేము చెప్తుంటే నమ్మడు, నమ్మకుంటే వచ్చాడు.
Okay. Okay.
అంటే ర్యాలీ చేస్తే ఒక ఎనర్జీ పాస్ అవుతుందని చెప్పాము. అది నిజమా ఒట్టిదా కనుక్కోవడానికి వచ్చాడు ఆయన.
Okay. ఓకే.
ఇష్టపడి రాలేదు, కనుక్కోవడానికి వచ్చాడు. ఆయన కూడా తిరిగాడు, ఆయనకి ఎనర్జీ పాస్ అయింది. నేను చెప్పలేదు, చేయలేదు. వచ్చినా నుంచి ఇంటికాడ కూర్చుంటున్నాడు తెల్లారుజామున. ఎనర్జీ పాస్ అయింది కదా మేడం, అక్కడ
వెంటనే మారిపోయారు.
వచ్చి కూర్చున్నాడు. యాభై రోజులు చేశాడు ఆయన తెల్లారుజామున నాలుగులేసి.
ఆహా!
pyramid కూడా సపరేట్గా నాకు ఒకటి ఉంది, ఆయన సపరేట్గా కొనుక్కున్నాడు, నీది నాకు వద్దని.
కూర్చున్నాడు. నేను ధ్యాన స్థితిలోకి వెళ్ళలేదని మానుకున్నాడు మేడం, చేయకుండా.
ఓ బాగుందండి. అంటే ఇట్లా రావడమే ఆలస్యం, ధ్యానంకి కూర్చోవడం, యాభై రోజులు కంటిన్యూగా ధ్యానం చేయడం అనేది అసలు చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
చేశాడు.
బాగుంది మేడం, చాలా బాగా చెప్పారు. శాకాహారి గురించి అసలు ఎందుకు తినాలి, ఎందుకు తినకూడదు అనేది చాలా బాగా చెప్పారు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాతో పంచుకున్నందుకు thank you.
Thank you.
So చూసారు కదా, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అయితే చాలా ఉన్నాయి pyramid మాస్టర్స్ దగ్గర. సో మరొక శాకాహారి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.